కంటిన్యూ చేయండి. సౌండ్ అవుతుంది కావాలంటే పాజ్ చేయి. తీసుకో. తీసుకో. అడిగి ఒకటి. అలా వెళ్ళు, షేకండి అందరికి. ఓకే.
Many more happy returns of the day.
నమస్తే పెట్టుకో. Very good, very good. ఇప్పుడు సెవెన్లోకి వచ్చావు. Seven seven
Stop.
seven very good. అది అందరికి ఇచ్చేసి డిస్ట్రిబ్యూట్ చేసేయి. ఆ కోన్ ఐస్ క్రీమ్ మేడం ఒకసారి ఫస్ట్ అది తినేసేమన్నాడు పిల్లల్ని. అది చాలా టైం ప్రకారం మేము
అదేలే అమ్మా, అవి చాక్లెట్ అవి క్లోజ్ చేసాను.
ఇవ్వు. అరే యాక్చువల్గా నిన్న అయిపోయింది మేడం, కాదు వాళ్ళ ఫ్రెండ్స్కి మిస్ అవ్వకూడదు కదా, నేను మళ్ళీ పని మళ్ళీ చేద్దాం.
అవునా, మొన్న అన్నారండి మిస్ నా బర్త్డే అని.
నిన్న రంగం గారి మిస్ అక్కడ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు, అక్కడ చేశారు.
అదేలేండి. పెట్టేసి ఐస్ క్రీమ్. మీరు ఇటు తీసుకురండి, తను మూడు పట్టుకోలేకపోతాను.
పద్దాక ఇటు రావాలంటే ఇబ్బందిగా ఉంది. Thank you చెప్పు, బాడే చెప్పినప్పుడు. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఉమ్. అరే
కార్తీక్ బాధ్యత కదా సార్, ఫాస్టింగ్ ఉన్నా పిల్లలకి.
ఆ, వేరే.
లేదులేండి.
ఓకే, thank you. అదిగో అదిగో అక్కడివ్వు.
ప్రణవ్, పర్లేదా? ఐస్ క్రీమ్ తిన్నా? నీకేమో జలుబు కదా బాగా, పర్లేదుగా? ఇబ్బందా? వాడు ఎప్పుడు దగ్గుతాడండి, పర్లేదా?
ఒ- ఒక పూటకి.
బాబు చీటి మాటికి జలుబు దగ్గు.
అవునవును. మా మా అక్కడ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయి. Very good. Ice cream open చేసేయండి గబగబా.
అలాగే పడుకుంటావా మరి?
ఈడు నీ ఫ్రెండ్గా, బెస్ట్ ఫ్రెండ్ పేరేంటి ఇది? నిశాంత్. నిశాంత్ గడేగా. అది వెరీ గుడ్, వెరీ గుడ్. ఇవ్వు, త్వరగా ఇవ్వు, టైం టైం వేస్ట్.
యోగాంష్, అది పడిపోతుందిరా, తిను. కాదమ్మా, నేను
చెప్పి ఇవ్వు. Thank you అని గట్టిగా చెప్పాలి. ఆ? ఉమ్. Okay, cake.
కాదన్నా, వాళ్ళు ఆబ్సెంట్ హరి.
నైన్ మెంబర్స్ ఆబ్సెంట్ ఈరోజు.
ఆహా, మామూలుగా ఎంత అండి స్ట్రెంత్?
Nine members.
ఫిఫ్టీయా, ఫిఫ్టీ ఫైవా?
Fifty five అండి, Fifty five.
Okay okay okay. ఉమ్, ఉమ్. కానిచ్చండి కానీ త్వరగా. ఆ, ఇది వాన్ చూడండి ఎలా ఉందో. ఉమ్. నీ ఫ్రెండ్స్ అందరికి ఇచ్చేసి ఒకసారి యోగా ఫాస్ట్ ఫాస్ట్గా.
అమ్మ తినేసి కవర్లు దాంట్లో
ఫాస్ట్ ఫాస్ట్కి ఇవ్వు, అందరికి ఇవ్వు. వెరీ గుడ్, వెరీ గుడ్. అది
వైడూర్యా ఫినిషా?
వీళ్ళకి ఇవ్వు.
అందరికి సేకరించి అందరికి.
ఇదేనా? ఈ పేరు చెప్తా ఉంటాడు అందుకనే.
ఇషాన్ ఇషాన్ అని కలవరిస్తా ఉంటాడు.
అదే అదే. ఎల్ఐసిలో మొన్న ఎండిఐటి అయ్యామండి, చెప్పాడా?
చెప్పారండి హరి.
అది
నేనన్నా మాకు స్వీట్ ఏదన్నా మిస్ తీసుకొస్తాను మిస్ నీకు. ఏంటి హరి రాలేదంటే ఆ రోజు చెప్పారండి మార్నింగ్.
ఇదిగే మేడం, నాది ఎల్ఐసి రిలేటెడ్గా ఎనీ ప్రాబ్లం మీరు వెళ్ళవసరంలా.
అదేలే
ఏపీ తెలంగాణ మీ మిస్ గారు ఆవిడ పేరు కదా, చిన్న పాలసీ ఆవిడ నా అన్ని కానీ thank you thank you అండి.
కంగ్రాచులేషన్ వాళ్ళు చెప్పారు. నేను అన్న స్వీట్ ఏది మాకంటే మిస్ తీసుకొస్తాను మిస్ నీకు బాగా నాతో.
అవును,
ఇది మేము ఇయర్లీ టెన్ థౌసండ్ కడతామండి. అది ట్వంటీ ఇయర్స్
ఏంటి అసలు ఫీచర్, అది మంచిదా ఏంటి అనేది మీరు
ఉయ్యూరులో ఎల్ఐసి ఏజెంట్ ఉన్నారండి.
మ్యామ్ మిస్ గారికి కూడా నమస్కారం పెట్టారు. Thanks you. Very good very good very good very good.
చాలు చాలు ఓకేనా?
అది
బాగా చదువుకో, మమ్మీ డాడీ చూసుకో, ఓకేనా?
ఓకే, మంచిగా ఉండాలి, హెల్ప్ చేయాలి అందరికీ. తినిగా పెద్దవాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి, అందరిని గౌరవించాలి. ఏంటి పేదవాళ్ళకి చక్కగా హెల్ప్ చేయాలి మనం, ఓకేనా? అది
చేస్తాడండి హరి,
మెయిన్ అది కావాల్సింది.
బాగా చేస్తాడు.
జస్ట్ ఒకసారి మనం చేస్తామండి. ఓకే, సరే, బాయ్ చెప్పేసి అందరికి, ఫ్రెండ్స్ అందరికి.